విజయ్ హజారే ట్రోఫీలో భారత స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ మరోసారి తన క్లాస్ చాటాడు. నేడు డిసెంబర్ 26న బెంగళూరులోని బీసీసీఐ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ గ్రౌండ్లో గుజరాత్తో జరిగిన మ్యాచ్లో కోహ్లీ 61 బంతుల్లో 77 పరుగులు చేశాడు. ఈ ఇన్నింగ్స్తో ఢిల్లీ 254 పరుగులు 9 వికెట్ల స్కోర్ సాధించగా, గుజరాత్ను 247కే పరిమితం చేసి 7 పరుగుల తేడాతో ఢిల్లీ విజయం సాధించింది. ఆంధ్రప్రదేశ్తో తొలి మ్యాచ్లో సెంచరీ సాధించిన కోహ్లీ ఇక్కడ వరుస శతకం మిస్ అయినా దూకుడైన ఆటతో అభిమానులను అలరించాడు. ఈ 77 పరుగులతో లిస్ట్ ఏ క్రికెట్లో వరుసగా ఆరోసారి 50కి పైగా స్కోర్ నమోదు చేశాడు. విశాల్ జైస్వాల్ బౌలింగ్లో స్టంపౌట్తో పెవిలియన్ చేరాడు. ఈ ఇన్నింగ్స్తో కోహ్లీ లిస్ట్ ఏ కెరీర్ సగటు 57.87కి చేరింది. దీంతో ఆస్ట్రేలియా దిగ్గజం మైకెల్ బేవన్ రికార్డును అధిగమించి లిస్ట్ ఏ చరిత్రలో అత్యధిక సగటు రికార్డు తన పేరిట చేసుకున్నాడు. టోర్నీలో రెండు మ్యాచ్ల్లో 208 పరుగులతో రన్ల పట్టికలో రెండో స్థానంలో ఉన్నాడు. బ్యాటింగ్తో పాటు ఫీల్డింగ్లోనూ రాణించి అద్భుత క్యాచ్ అందుకున్నాడు. ఢిల్లీ కెప్టెన్ రిషబ్ పంత్ 70 పరుగులతో కీలక ఇన్నింగ్స్ ఆడాడు. ఇదిలా ఉండగా ముంబై తరపున రోహిత్ శర్మ తిరిగి బరిలోకి దిగాడు. మొదటి మ్యాచ్లో సెంచరీతో మెరిసిన రోహిత్ జైపూర్లో ఉత్తరాఖండ్తో జరిగిన మ్యాచ్లో దేవేంద్ర బోరా బౌలింగ్లో మొదటి బంతికే గోల్డెన్ డక్గా వెనుదిరిగాడు. అయినా ముంబై 51 పరుగుల తేడాతో విజయం సాధించింది. విరాట్ కోహ్లీ మళ్లీ ఒక్కసారి తన అద్భుత ఫామ్ను చాటుతూ రికార్డు బద్దలుగొట్టాడు.